Suryapet జిల్లా వ్యాప్తంగా కూడా ఏ ఏ ప్రభుత్వ కార్యాలయం దగ్గర చూసినా సరే చాలా వరకు ఏంటంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు లంచాలపైన అవగాహన అంటే ప్ర ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ అధికారి అంటే మనకు మనకు సేవ చేయడం కోసం ఉన్నారు, ప్రజా ప్రజలందరికీ కూడా సేవలు అందించడానికే ప్రభుత్వ అధికారులు ఉన్నారు అని తెలియజేయడానికి అనేకంగా చైతన్యమవుతున్నప్పటికీ ఈ suryapet జిల్లా వ్యాప్తంగా కూడా ఆదర్శంగా అవుతా ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే dmho గారి కార్యాలయం ముందు బోర్డు ఏదైతే ప్రత్యక్షమైందో ఇక్కడ ఎటువంటి లంచాలు స్వీకరించబడవు అనేటటువంటి, అదేవిధంగా ఎటువంటి చందాలు కూడా ఇవ్వబడదు అనేటటువంటి కార్యక్రమాన్ని ఒక నోటీస్ బోర్డు ద్వారా అంటించి ఏదైతే ఆఫీస్కి ఎంట్రన్స్లో అదేవిధంగా కార్యాలయం దగ్గర కూడా నేమ్ ప్లేట్ అనేది అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అసలు ఈ ఆలోచన గల రావడానికి గల ప్రధాన కారణం ఏంది, అసలు dmho గారిని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు dmho kotachalam గారు మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్కార. కార్యాలయాల్లో కూడా బోర్డులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఎక్కడ కూడా లేనటువంటి విధంగా dmho ఆఫీస్ ముందు ఏదైతే లంచాలు స్వీకరించబడవు అని పెట్ట పెట్టాలనేటటువంటి ఆలోచన రావడానికి గల ప్రధాన కారణం ఏంటి, దానికి ప్రజలకు మీరు ఎట్లాంటి మెసేజ్ చేయాలనుకుంటున్నారు?
అంటే ఈ ఆఫీస్లో లంచాలు ఇవ్వకూడదు అనేది ప్రజల పక్షం వైపు, తీసుకోకూడదనేది మరి ఈ సిబ్బంది వైపు ఉండాలనే ఉద్దేశంతో రెండు పక్కల ఇరుప ఇరుపక్షాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బోర్డు పెట్టడం జరిగింది. అంటే వచ్చేవారు ఎవరైతే మన ఆసుపత్రికి పని మీద వచ్చేవారు సిబ్బంది అయితేనేమి ఇతర వారైతేనేమి ఎవరైనా కూడా పని కావాలంటే ఏదైనా వర్క్ పెండింగ్లో ఉన్నట్లయితే వచ్చి dmho గారికి లేదా dmho కింద ఉన్న ఏఓ గారికైనా సూపరింటెండెంట్ గారికైనా విన్నవించుకొని పని చేసుకోవాలి తప్ప ఈ లంచాలు అనేటివి ఇచ్చి పని చేయించుకోవడం అనేది పద్ధతి కాదు అని తెలియపరచడానికి మేము పెట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు ప్రధానంగా ఆ నోటీస్ బోర్డులో మెన్షన్ చేయడానికి అంటే ఎంట్రన్స్ ఆఫీస్లోకి రావ అసలు ఏ ఎవరు ఏ వర్క్ మీద వచ్చినప్పుడు కూడా ఆ బోర్డు అనేది కళ్ళకు కట్టినట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది, మీ కార్యాలయం ముందు కనిపిస్తూ ఉంది. అంటే మీ గతంలో ఏమైనా మీ దృష్టికి ఏమైనా లంచాలు భారీ ఎత్తున మెడికల్ సంబంధించిన కార్యక్రమాలలో తీసుకుంటున్నట్టుగా మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? అసలు ఇనీషి అసలు ఇనీషియల్గా ఎందుకు ఆలోచన రావడానికి గల ప్రధాన కారణం?
అంటే ప్రధానంగా నాకు వచ్చిన ఆలోచన ఏమిటంటే గత కొంతకాలంగా స్టేట్ లెవెల్లోనైనా ఆ పేపర్లలో మీడియాలో కూడా వైద్య శాఖలో ఇలాంటి అవకతవకలు ఉన్నట్లుగా మేము పేపర్లో చూడడం జరిగింది. దీన్ని నివృత్తి చేయడానికి ఏ పద్ధతిలో ఆలోచించాలనే విషయాన్ని ఆలోచించి ఈ పద్ధతిలో మనం ముందుకెళ్తే బాగుంటుంది, ఇచ్చేవారికైనా తీసుకునే వారికైనా ఇరుపక్షాల వారికి మనం ఇది తప్పు, ఇది చేయడం అనేది నేరం అనేది తెలియపరిస్తే బాగుంటుందనే ఆలోచనతో మాత్రం చేయడం జరిగింది.
మీ ఆఫీస్ ముందు ఏదైతే కార్యాలయానికి రాబోతుంటేనే నోటీస్ బోర్డులో క్లియర్గా లంచాలు ఇవ్వడంతో పాటు ఇక్కడ ఎటువంటి చందాలు కూడా ఇవ్వబడదని కూడా మెన్షన్ చేశారు క్లియర్గా. అంటే అసలు ఈ లంచాలు అంటే చందాల కోసమే ఈ లంచాల టాపిక్ వచ్చింది. అసలు ఈ చందాల పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు చందాల గురించి ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది ఇక్కడ?
అంటే చందాలు గురించి వచ్చినట్లయితే మా దగ్గర చందాలు రా చందాలు ఇవ్వబడవు, చందాల గురించి రావద్దనే మెసేజ్ ఇవ్వడానికి బోర్డు పెట్టడం జరిగింది. అసలు చందాలు ఇవ్వాలంటే దానికి ఒక ఒక లెక్క అంటూ ఉండదు, ఒక లెవెల్ అంటూ ఉండదు, ఒక టార్గెట్ అచీవ్మెంట్ అంటూ ఉండదు. మరి ఇది చందాలు ఇవ్వడం కలిసి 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 అది అయితే మాకు ప్రభుత్వ అధికారులుగా మరి మాకు వచ్చే జీతాలులో ఇబ్బందుల పాలవుతాం అనేది ఒక ఆలోచన. ఎందుకంటే ఈ వచ్చే జీతాలతో చందాలు ఇచ్చుకుంటూ పోవడం అనేది సాధ్యం కాని పని. మరి అలాంటప్పుడు ఇవ్వలేని స్థితిలో ఉన్నప్పుడు ఇవ్వలేమని చెప్పడంలో అందులో బాగుందేమో నాకు అనిపించింది. అందుకొరకు అదే పద్ధతిలో చందాలు ఇవ్వబడడం అనే విషయాన్ని కూడా పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఏదైతే మీరు ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోతా ఉన్నారో క్లియర్గా ఇది అందరికీ కూడా ప్రజలందరికీ కూడా ఉపయోగకరమైంది. ప్రధానంగా ఈ మెడికల్ హాస్పిటల్స్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పుడు మీరు దాదాపుగా నిన్న మొన్న మీరు చేస్తున్నటువంటి రైట్స్ విషయంలో, అంటే ఏదైతే గర్భ గర్భిణీ స్త్రీలకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే ముందుగానే ఏదైతే చిదిమేస్తున్నటువంటి క్రమంలో చిన్నపిల్లల్ని అంటే జ మహిళలు అని స్త్రీలు అని తెలిసినప్పుడు విషయంలో చిదిమేస్తున్నటువంటి క్రమంలో మీరు అనేక హాస్పిటల్స్ పైన రైడ్స్ చేసి చర్యలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక రకంగా కొన్ని హాస్పిటల్స్కి జర్నలిస్టులకు మధ్య యుద్ధం జరిగే వాతావరణం కూడా నెలకొ నెలకొన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉన్నది. మరి అసలు ఈ హాస్పిటల్స్ పైన ఎట్లాంటి యాక్షన్స్ తీసుకుంటా ఉన్నారు మీరు, ఇట్లాంటి కార్యక్రమాలు చేసేవారు?
మాకు ప్రభుత్వం నుంచైనా మా పై అధికారులు కమిషనర్ గారైనా మా పై అధికారి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారైనా కూడా గత వారం రోజుల క్రితం మాకు స్టేట్ లెవెల్లో డిఎంఎన్హెచ్ఓల మీటింగ్లో కూడా మాకు ప్రత్యేకంగా వారు చెప్పడం ఏంటంటే, ప్రతి ఏ ఆసుపత్రి అయినా కూడా, అలోపతి ఆసుపత్రి అయినా, ఆయుర్వేదిక్ అయినా, యునాని అయినా, ఏ ఆసుపత్రి అయినా కూడా ముందుగా ఏ ఆసుపత్రి అయినా ముందుగా రిజిస్ట్రేషన్ కంపల్సరీ అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఆసుపత్రి ప్రభుత్వ అధికారుల దృష్టిలో ఉండాలి. ప్రతి ప్రైవేట్ ఆసుపత్రి అయినా కూడా నడిచే విధానం అనేది ప్రభుత్వ అధికారి దృష్టిలో ఉండాలనేది, ప్రభుత్వం దృష్టిలో ఉండాలనేది ఒక ఆలోచన. మరి ఇంతకుముందు రిజిస్ట్రేషన్ తీసుకున్నా కూడా కొంతమంది కంటిన్యూ చేయకపోవడం, అంటే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ మళ్ళీ రెన్యువల్ చేసుకోవాలి, కొంతమంది రెన్యువల్ చేసుకోకుండానే ఆసుపత్రులు నడపడం అదొకటి ఉన్నది. ఆసుపత్రులే కాకుండా తెలంగాణ స్టేట్ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆసుపత్రులే కాదు, ల్యాబొరేటరీస్ అయినా చేయాల్సిన పరిస్థితి వస్తుంది, ఎక్స్రే సెంటర్స్ చేయాలి, సిటీ స్కాన్ సెంటర్స్ చేయాలి. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం విడుదల చేసిన ఆయుర్వేదిక్ హాస్పిటల్స్, యునాని హాస్పిటల్స్, ఏ అలోపతి వైద్యమే కాదు, భారతీయ వైద్యం ఏదైనా కూడా మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనే ఇన్స్ట్రక్షన్స్ మన పై అధికారులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మేము ఏ ఆసుపత్రులు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో, ఏ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వాళ్ళను మరి హెచ్చరిస్తూ చేసుకున్నట్టయితే మూసివేయడం జరుగుతూ ఉన్నది. మరి ఏ ఆసుపత్రులు అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని ఎక్స్పైర్ అయిపోయిన డేట్ ఉండి రిన్యువల్ చేయించుకోలేదో వాళ్ళకు ఒకటి రెండు రోజుల టైం ఇచ్చి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ రిజిస్ట్రేషన్ రిన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చేసుకున్నట్లయితే వారి ఆసుపత్రులు కూడా మేము మూస్తాం అనే విషయాన్ని కూడా వాళ్ళకు ముందుగానే తెలియపరచడం జరిగింది.
ఇప్పుడు అనేక హాస్పిటల్స్లో కూడా పేషెంట్స్ సాధారణంగా గ్రామాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళే suryapet పట్టణానికి వస్తూ ఉంటారు, జిల్లా కేంద్రానికి చేరుకుంటూ ఉంటారు. ఇక్కడ అనేకమైనటువంటి ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటాయి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో నార్మల్ ఫీవర్ వచ్చినప్పటికీ కూడా అనేకమైనటువంటి టెస్టుల రూపంలో అంటే ఒక ఆరు వేల నుంచి పదివేల రూపాయల వరకు బ్లడ్ టెస్టులకి అనేకమైనటువంటి టెస్టులు రాస్తూ ఉన్నారు. ఇంకా మెడిసిన్ పరంగా అయితే ఆ ఎంఆర్పీలకు ఒక రూపాయి కూడా తగ్గించే ప్రసక్తి లేదు. అంటే వీటన్నిటిని కూడా ఇట్లాంటి వాటికి ఎట్లాంటి చర్యలు తీసుకోబోతాం అంటే అనవసరమైనటువంటి టెస్టులను ఎవరైతే రాస్తూ ఉన్నారో వాళ్ళపైన ఎట్లాంటి చర్యలు ఉంటాయి సార్?
ఏ ఆసుపత్రి నుంచి ఎవరైనా బెనిఫిషరీ కంప్లైంట్ ఇచ్చినట్లయితే ఇమ్మీడియట్గా ఆ కంప్లైంట్ పైన మేము స్పందిస్తాం. స్పందించి ఇన్డెప్త్గా విశ్లేషణ చేస్తాం. మీరు అన్నట్లుగా చిన్న జబ్బుకి దాన్ని పెద్దగా చూపి రక్త రక్త పరీక్షల, మూత్రమల పరీక్షల సైడ్ నుంచి ఎక్కువ పరీక్షలు, ఖరీదైన పరీక్షలు చేసినా మరి అదే పద్ధతిలో అడ్మిషన్ చేసి అంటే గ్లూకోజ్ రూపంలో, ఆ రూపంలో, మందు రూపంలో అని చెప్పేసి ఎక్కువ మెడిసిన్ ఇవ్వడమైనా ఎక్కువ మెడిసిన్ ఇచ్చి మరి వ్యాధిని కాపాడే క్రమంలో చేసినామని చెప్పి ఎక్కువ ఫీజులు వసూలు చేసినా కూడా మేము తప్పక విశ్లేషిస్తాం. ఎందుకంటే సైన్స్ అనేది ఇక మీకు తెలియంది కాదు. సైన్స్ అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా వారు చేసిన పనిపైన దాన్ని విశ్లేషణ చేయగలిగే ఐటెం మాత్రమే. దీన్ని తప్పని పరిస్థితుల్లో మేము తప్పకుండా మేము దాన్ని విశ్లేషిస్తాం. అలాంటి ఆసుపత్రులు ఉన్నట్లయితే వారికి మొట్టమొదటిగా నోటీసుల రూపంలో జారీ చేస్తాం. వాళ్ళు సరి చేసుకున్నట్లయితే ఆసుపత్రులు మూసేయడానికి వెనకాడబోమనే విషయాన్ని తెలియపరుస్తున్నాం.
ఇప్పుడు దాదాపుగా ప్రజలంతా కూడా ఇబ్బంది పడేటటువంటి కార్యక్రమం ఏంటంటే అసలు ఏ టెస్ట్కి ఎంత చార్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే లంచాలు తీసుకోబడదని ఏ విధంగా అయితే బోర్డు పెట్టారు, ఇప్పుడు ప్రైవేట్ క్లినిక్లలోకి వెళ్ళినప్పుడు, ప్రైవేట్ హాస్పిటల్స్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఏ టెస్ట్కి ఎంత తీసుకోవాలనేది ప్రభుత్వం నుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా? ఇప్పుడు ఎంఆర్ఐ స్కాన్ చేయాలంటే కొంతమంది ఆరు వేలు అడుగుతూ ఉంటారు. బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళంటే డిస్కౌంట్ అడిగి ఫోన్లలో మాట్లాడి చేయించుకునేటటువంటి క్రమం ఉంటుంది. కానీ సాధారణ ప్రజలకి అందుబాటులో ఉండదు కదా. మరి అట్లాంటి చార్ట్లు ఎందుకు హాస్పిటల్స్ అందుబాటులో తీసుకురాలేదు? ఎట్లాంటి చర్యలు ఉంటాయి ఒకవేళ తీసుకోకపోయినట్లయితే?
అంటే మేము ప్రతి ఆసుపత్రి రిజిస్ట్రేషన్ చేసే క్రమంలో కూడా వాళ్ళకి చెప్తాం, రేట్ చార్ట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఉదాహరణ, కాన్పులు చేసే ఆసుపత్రి, మెటర్నిటీ హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఉన్నాయి. మామూలు కాన్పుకైతే ఇంత అమౌంటు, మామూలు కాన్పు కాంప్లికేషన్లో అయినట్లయితే ఈ అమౌంటు, ఆపరేషన్ మామూలు ఆపరేషన్ అయితే ఈ అమౌంటు, కాంప్లికేటెడ్ ఆపరేషన్ అయితే ఈ అమౌంటు, గర్భసంచి ఆపరేషన్ అయితే ఇంత అమౌంటు. ఇట్లా ఈ పద్ధతిలో ఖచ్చితంగా వాళ్ళు తీసుకునే క్రమంలో వాళ్ళు తీసుకునే అమౌంట్ అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా చార్ట్ పైన క్లియర్గా పెట్టాల్సిందే. పెట్టమని మేము ఆదేశిస్తున్నాం, పెట్టమని మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఏ ఆసుపత్రులనైతే ఈ జాబ్ ఈ యొక్క రేట్ చార్ట్స్ లేవో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామనే విషయాన్ని తెలియపరుస్తున్నాం. అదే పద్ధతిలో మరి ఆపరేషన్ ఆసుపత్రులే కాదు, మెడికల్గా మందుల రూపేణా ఇచ్చి వైద్యం చేసే ఆసుపత్రులు కూడా జనరల్ ఫిజిషియన్ క్లినిక్స్ అంటాం మనం. మరి వాళ్ళ దాంట్లో కూడా ఈ డెంగ్యూ వ్యాధి వచ్చేసి ఈ విధంగా, డెంగ్యూ వ్యాధి కాంప్లికేటెడ్ డెంగ్యూ వ్యాధి వచ్చేసిందంటే ఇంత అమౌంటు, అదే డెంగ్యూ వ్యాధికి సంబంధించిన వ్యక్తిని ఐసీయూలో పెట్టినట్టయితే ఇంత అమౌంటు, వెంటిలేటర్ వేసినట్లయితే ఇంత అమౌంట్ పర్ డే అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా చూపించాల్సిన విషయం ఉంటుంది. మరి ఈ పద్ధతిలో ఈ రేట్ చార్ట్ అనేది పెట్టాలనేది మరి ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యానికి మేము చెప్పడం జరుగుతూ ఉన్నది. రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేయనట్లయితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామనే విషయాన్ని తెలియపరుస్తున్నాం.
ఇంకా ఫైనల్గా ఇప్పుడు suryapet అంటేనే మెడికల్ మాఫియా అనేటటువంటి క్రమం కూడా గతంలో చర్చ కూడా జరిగింది. ఈ నేపథ్యంలో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే చిన్నగా ఆర్ఎంపీ స్థాయిలో ఉండి లేదంటే కొంత ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి వ్యక్తులు కొంతమంది ప్రైవేట్గా అంటే వేరే డాక్టర్ల పేర్లతోటి హాస్పిటల్స్ని పెట్టి ఆ హాస్పిటల్ బయట పేరు ఒకటి ఉంటే పేషెంట్ లోపలికి వెళ్ళిన తర్వాత అసలు ఆ డాక్టర్ ఆ తనా కాదా, అంటే ట్రీట్మెంట్ చేసేటటువంటి వ్యక్తి ఆర్ఎంపీనా, అసలు కనీసం ఆర్ఎంపీగా కూడా అర్హత ఉందా లేదా అనేటటువంటి క్రమంలో కూడా తెలవకుండా కూడా ట్రీట్మెంట్ చేసుకునేటటువంటి సంఘటనలు కూడా suryapetలో జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ అట్లాంటి కార్యక్రమాలకు పాల్పడితే ఎట్లాంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి?
మేము ఆసుపత్రి రిజిస్ట్రేషన్ చేసే క్రమంలో ఖచ్చితంగా క్వాలిఫైడ్ పర్సన్ మీదనే మేము రిజిస్ట్రేషన్ చేస్తామండి. దాంట్లో కన్సల్టెంట్స్గా ఉండే వాళ్ళ పేర్లు కూడా మా దగ్గర నమోదు చేయబడుతుంది ఒకటి. మరి మీరు అన్నట్లుగా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ఆసుపత్రిలో అన్క్వాలిఫైడ్ డాక్టర్గా చలామణి ఆర్ఎంపీ ద్వారా వైద్యం అందిస్తున్నారు అనే విషయాన్ని మాకు తెలిస్తే మాత్రం మేము సహించమండి. ఎట్టి పరిస్థితుల్లో మేము యాక్షన్లోకి వెళ్ళిపోతాం. మరి అలాంటివి మా దృష్టికి ప్రత్యేకంగా అంటే స్పెసిఫిక్గానైతే ప్రస్తుతానికైతే రాలేదు. వచ్చినట్లయితే మాత్రం మీరు అన్నట్లుగా అది రిజిస్ట్రేషన్ యాక్ట్కు విరుద్ధము, అట్టి పరిస్థితుల్లో మనం దాన్ని ఉపేక్షించేది లేదనే విషయాన్ని తెలియపరుస్తున్నాం.
మొత్తానికైతే చర్యలు ఉన్నాయి.
తప్పకుండా.
ఒప్పుకుంటాం, ఒప్పుకో.
ఫైనల్గా ఇప్పుడు suryapet జిల్లా ప్రజలందరికీ కూడా మీరు ఎట్లాంటి పిలుపునియాలనుకుంటున్నారు? అంటే వాళ్ళందరికీ కూడా ఏం మెసేజ్ చేయాలనుకుంటా ఉన్నారు హెల్త్ పరంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పరంగానైనా, లేదంటే ఇట్లాంటి ఇబ్బందులు కలిగినప్పుడైనా?
ముఖ్యంగా అంటే suryapet ప్రజలే కావచ్చు, suryapet జిల్లా ప్రజలే కావచ్చు, మన ఏ ప్ర ఎక్కడైనా మా ప్రజలు ముఖ్యంగా ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖ నుంచి మేము ఇచ్చే స్లోగన్ అంటే ఏమిటంటే, వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏమిటంటే, మేము ప్రభుత్వ ఆసుపత్రుల్లో మంచి వైద్య సౌకర్యాన్ని కల్పిస్తున్నాం, ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నది. మరి దాన్ని ముందుగా మీరు వినియోగించుకోమని చెప్తాం మేము. మేము ప్రభుత్వ వైద్యాన్ని వినియోగించుకోండి, మంచి డాక్టర్లు ఉన్నారు, చదువుకున్న డాక్టర్లు ఉన్నారు, మంచి మందులు ఇస్తున్నారు, అన్ని రకాల మీరు గవర్నమెంట్ ఆసుపత్రులను ఆశ్రయించండి, వినియోగించుకోండి, డబ్బులు ఖర్చు చేసుకోకుండా ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండమనే మేము సజెషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే పద్ధతిలో ప్రైవేట్ ఆసుపత్రుల వారికి కూడా మేము చెప్పేది ఏమిటంటే, గవర్నమెంట్ నిబంధనలకు లోబడి మీరు పనిచేయండి, గవర్నమెంట్ నిబంధనల ప్రకారం మీరు క్వాలిఫైడ్ డాక్టర్లు ద్వారా పనిచేయండి, గవర్నమెంట్ నిబంధనలకు లోబడే రక్త పరీక్షలైనా, మలమూత్ర పరీక్షలైనా, ఇంకే పరీక్షలైనా, సిటీ స్కాన్లైనా, అల్ట్రాసౌండ్ పరీక్షలైనా చేయండి. గవర్నమెంట్ నిబంధనలకు లోబడే మీరు యొక్క వైద్య ఖర్చులను ప్రజలపైన వేయండి. గవర్నమెంట్ నిబంధనలకు, రిజిస్ట్రేషన్ నిబంధనలకు లోబడి మీరు వైద్యం చేయండి అని మాత్రం మేము చెప్పగలుగుతాం.
అంటే సాధారణంగా ఓపీల విషయానికి వస్తే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అట్లా తీసుకుంటా ఉన్నారు suryapetలో. ఒక్కోసారి నైట్ టైం కూడా డాక్టర్ తీసుకురావాలి కాబట్టి పదిహేను వందల వరకు కూడా ఓపీలు తీసుకుంటారు అనేది కూడా ఒక చర్చ ఉన్నది. బేసిక్గా అంటే ఒక పీజీ చేసిన డాక్టర్ కానీ ఒక ఎంబీబీఎస్ కానీ ఇట్లా వీళ్ళకి ఏ ఏ క్యాడర్ ఎంత ఓపీ తీసుకోవాలనే చార్ట్ ఏమైనా ఉంటుందా సార్? అది ఎట్లా ఉంటుంది?
అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్, ఒక ఎండి డాక్టర్, ఒక డిఎం, అంటే ఎంబీబీఎస్ అంటే గ్రాడ్యుయేషన్, ఎండి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, దా పై చదువులు మళ్ళీ మూడు సంవత్సరాలు చదివితే వాళ్ళని డిఎం, ఆ లేదంటే సర్జికల్ సైడ్ ఉంటే ఎంసీహెచ్ అంటాం, అంటే సూపర్ స్పెషాలిటీ వైద్యం, అది మెడికలే కావచ్చు, సర్జికలే కావచ్చు. ఏదైనా చెప్పాలంటే, అంటే మీరు అడిగిన దానికి చెప్పాలంటే graduation doctor, post graduation doctor, super speciality doctor, ఈ ముగ్గురు ఉండడం జరుగుతుంది. మరి మీరు అన్నట్లయితే in an average in an యావరేజ్గా ఒక ఎంబీబీఎస్ డాక్టరు ఒక నూట యాభై లేకపోతే రెండు వందల రూపాయలు కన్సల్టేషన్ ఫీజు తీసుకున్నట్లయితే, ఉదాహరణ నేను ఉదా ఉదాహరణ చెప్తున్నా, దానికి స్పెషాలిటీ డాక్టరు అదనంగా తీసుకుంటాడు, దానికి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అదనంగా వసూలు చేస్తాడు.
ఉదాహరణ మీరు అన్నట్లుగా గవర్నమెంట్ మన ప్రైవేట్ డాక్టరు రెండు వందలు తీసుకున్నట్లయితే ఒక స్పెషాలిటీ డాక్టర్లు ఈ టౌన్లో సుమారుగా మూడు వందల యాభై నాలుగు వందలు తీసుకుంటున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఆ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ సుమారుగా ఆరు వందలు ఐదు వందల నుంచి ఆరు వందలు తీసుకుంటున్నట్టుగా నా దృష్టిలో రావడం జరిగింది. ఆ పద్ధతిలో ఆ గ్రాడ్యుయేషన్, స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ అనేది ఆ డిమార్కేషన్ ఉండాలని నా యొక్క ఉద్దేశం. ఓవరాల్గా సరే ఫీజుల వివరాలు ఈ పద్ధతిలో ఆ పద్ధతిలో అనుకున్నా కూడా మేము ముఖ్యంగా చెప్పదలిచేది ఏంటంటే, ప్రజలకు మేము ఇచ్చే సూచన ఏమిటంటే, ప్రభుత్వ ఆసుపత్రులకు రండి, మంచిగా వైద్యం చేసుకోండి, ఆర్థిక నష్టం ఆర్థిక నష్టం లేకుండా చూసుకోండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనైనా కూడా ఎవరు క్వాలిఫైడు ఎవరు నాన్ క్వాలిఫైడ్ అనే విషయాన్ని కూడా మీరు మీకు తెలిసినా మీకు తెలియకపోయినా మీ ఇంట్లో ఉన్న చదువుకున్న పిల్లలతో చూపించుకోండి. ఎక్కడైతే క్వాలిఫైడ్ డాక్టర్ వైద్యం చేస్తారో అక్కడికే పోండి అని మేము చెప్తున్నాం ఓవరాల్గా, అది ఎక్కడైనా కూడా. అంతేగాని ఈ యొక్క కంపౌండర్ గిరి చేసి డాక్టర్లుగా చలామణి వాళ్ళ దగ్గరికి మీరు నీకు ఇంత మంచి graduation, post graduation, super speciality డాక్టర్లు అవైలబుల్ ఉన్న పీరియడ్లో కూడా, అవైలబుల్ ఉన్న ఏరియాలో కూడా మీరు కంపౌండర్ గిరి చేసి ఆ వైద్యం చేసే డాక్టర్ల దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో మీరు పోవద్దు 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 అని చెప్తాం.
ఇది మొత్తానికి ఏదైతే పేద ప్రజల పక్షాన అంటే పేద ప్రజలకు వైద్యం అందించడానికి, ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందించడానికి suryapet జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరంతా కూడా డబ్బును వృధా చేసుకోకుండా ఎక్కడైనా వస్త్ర లోపం ఉంటే మా దృష్టికి తీసుకురావాలి అని చెప్పి కూడా మా సిబ్బంది దృష్టికి తీసుకొచ్చినా సరే వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్లో మీ దృష్టికి ఎక్కడైనా అక్రమాలు జరిగినట్లుగా కూడా వచ్చినట్లయితే వెంటనే చర్యలు తీసుకుంటామని, ఇప్పటివరకు ఏదైతే ఫిర్యాదులు అందుతున్నాయో వెంటనే యాక్షన్ తీసుకుంటూ వాళ్ళపైన తగినటువంటి చర్యలు ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసుకుంటున్నామని కూడా చెప్తా ఉన్నారు. పేద ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, అంటే మెడికల్ మీకు క్వాలిఫైడ్ డాక్టర్స్ అంతా కూడా ఎంతో మంచిగా చదువుకొని వచ్చినటువంటి డాక్టర్లంతా కూడా మీకు అందుబాటులో ఉన్నారు, స్పెషలైజేషన్ చేసి వచ్చినటువంటి వాళ్ళంతా ఉన్నారు, మెడిసిన్ అంతా కూడా అందుబాటులో ఉంది కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్ని వినియోగించుకోవాలి. అనేక రకాల టెస్టులు చేసేటటువంటి పరికరాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ వైద్యాన్ని ప్రతి ఒక్కరు అందుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే లంచాలు అనేటటువంటి ఏదో మెడికల్ అంటేనే మెడికల్ మాఫియా జరుగుతుంది, మెడికల్ ఫీల్డ్లోనే మొత్తం దందాలు చేసి కోట్లు వెనకేస్తున్నారు అనేటటువంటి మాటలన్నీ కూడా అవాస్తవం. ఇక్కడ ఎటువంటి లంచాలు కూడా స్వీకరించబడవు అని కూడా క్లియర్గా మీ నోటీస్ బోర్డులో ప్రతి ప్రతి కేంద్రంలో కూడా తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం తీసుకొస్తా ఉన్నాం. అందులో భాగంగానే జిల్లా వైద్యాధికారి ఒక అడుగు ముందుకేసి ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి మిగతా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఎప్పుడు మార్పు రాబోతా ఉన్నది, మరి ఇక్కడ లంచాలు తీసుకోబడవు అనేటటువంటి పేరు మన జిల్లాకి ఎప్పుడు రాబోతా ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా చూడాలి. మరి suryapet జిల్లా ఇక్కడ లంచాలు స్వీకరించబడవు అనేటటువంటి నినాదం ఎప్పుడు వస్తుందా అనేది suryapet జిల్లా ప్రజలంతా కూడా వేచి చూస్తూ ఉన్నారు.